బుల్లితెర సీరియల్లో one of the beautiful couple Indraneel మేఘన. ఈ జంటకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పొచ్చు. అయితే కాలచక్రం, చక్రవాకం వంటి సీరియల్స్లో నటిస్తుండగా వీరి మనసులు కలవడంతో ప్రేమించి ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు ఈ జంట. అయితే చక్రవాకం సీరియల్లో తనకు అత్త క్యారెక్టర్లో నటించిన ఆమెను పెళ్లి చేసుకున్నారంటూ అప్పట్లో వీరిద్దరిపై కొంత ట్రోలింగ్ కూడా నడిచిందనే చెప్పొచ్చు. కానీ వాటి వేటిని పట్టించుకోకుండా లైఫ్ను లీడ్ చేయడం మొదలుపెట్టారు. అయితే యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టి తమ పర్సనల్ లైఫ్ను షేర్ చేస్తుండగా కపుల్ అంటే మీలాగా ఉండాలంటూ కమెంట్స్, పాజిటివ్ కమెంట్స్ కూడా మొదలుపెట్టారు జనాలు. అయితే రీసెంట్గానే వీరు ఎన్ఎం ఫుడ్స్ అనే ఫుడ్ బిజినెస్ని కూడా స్టార్ట్ చేసి మంచి సక్సెస్ని అందుకున్నారని చెప్పాలి. అయితే ఈరోజు ఇంద్రనీల్ గారు ఒక ఎమోషనల్ పోస్ట్ని చేశారు తన సోషల్ మీడియా వేదికగా. రీసెంట్గానే ఇంద్రనీల్ గారు తన తండ్రిని కోల్పోయారట. అయితే ఈ రోజుకి పదమూడు రోజులు కావడంతో తన పెద్ద కర్మ సందర్భంగా నేను నా తండ్రిని పోగొట్టుకున్నాను, ఆయన్ని చాలా మిస్ అవుతున్నాను, ఈ బాధ నుండి బయటకు వచ్చే ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. నాన్న, నేను డ్యాన్స్ చేసినా లేదా ఏదైనా పర్ఫార్మెన్స్ చేసినా ఆయన చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. నువ్వు లేకుంటే నేను ఇంత వాడిని అయ్యేవాడినే కాదు నాన్న, నిన్ను చాలా చాలా మిస్ అవుతున్నాను. అయితే గత రెండేళ్లుగా నువ్వు ఆరోగ్య సమస్యలతో పోరాడుతూ ఉన్నావు, వాటిని చూశాను. కానీ ప్రతిసారి బౌన్స్ బ్యాక్ అయి తిరిగి వచ్చేవాడివి, కానీ ఈసారి మాత్రం రాలేకపోయావు. లవ్ you నాన్న, మిస్ you నాన్న అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ చూసిన ఆయన అభిమానులంతా ధైర్యం చెప్పు.